నేను మీ భాస్కర్, జనసేన అభ్యర్థిగా ఉమ్మడి కూటమిలో పోటీ చేస్తున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలన్నా మన ఏరియాలో ప్రతి ఒక్కరితో మాట్లాడతాను నేను. యూత్ చాలా మంది ఉన్నారు ఇక్కడ, బాగా చదువుకొని మంచి స్థాయిలో ఉండాల్సిన వాళ్ళని మన యూత్ని దగ్గర చేర్చుకొని మంచి పొజిషన్లో ప్లే చేయకుండా చాలా నెగ్లెక్ట్ చేశారు. నేను చూశాను, అందరితో మాట్లాడతానన్నా. మన ఏరియా జనసేనకి కంచుకోటగా విన్నాను నేను. ఈ అభిమానాన్ని కళ్యాణ్ అన్న దృష్టికి కూడా తీసుకెళ్తాను. మన కోడూరుని గెలిపించుకోవడానికి కళ్యాణ్ అన్న చాలా పాటుపడుతున్నారు. ఆయన గెలిపించుకొని ఆయన నివాసం కూడా కోడూరులోనే ఉండాలని చాలా ఆశపడుతున్నారు ఆయన. మనం గట్టిగా కష్టపడి గెలిపించుకొని ఆయనకు ఒక గిఫ్ట్గా ఇద్దాం. నాలుగు నాలుగు టర్మ్స్ ఇప్పుడు నాలుగు సార్లు మన శ్రీనివాస్కి అవకాశం ఇచ్చారు. ఏ విధంగా డెవలప్మెంట్ చేశారు మనందరం చూసాం. చాలా మంది మీద యూత్ మీద కేసులు పెట్టడం, ఇబ్బందులు పెట్టడం చాలా చూసాం. ఇలాంటి బానిస సంఖ్యల నుంచి బయటకు వద్దాం, మన ఏరియాని డెవలప్మెంట్ చేసుకుందామన్నా. మిమ్మల్ని అందరూ చూస్తుంటే నాకు కూడా ఉత్సాహం వస్తుంది. నేను ఆయన నమ్మకాన్ని నిలబెడతాను. మన ఏరియా డెవలప్ చేసుకుందాం, మన యూత్ని కాపాడుకుందామన్నా. ఇది మొదటి మెట్టుగా భావిస్తున్నాను నేను. Thank you అన్న. జై జనసేన.